Welcome to Remix King channel. ఎప్పుడెప్పుడా అని భారతీయ ప్రజలు ఎదురు చూస్తున్న jio phone ప్రకటన రానే వచ్చేసింది. మొన్న జరిగిన సమావేశంలో mukesh ambani ఈ సంచలనాత్మక మొబైల్ని ప్రపంచానికి పరిచయం చేశారు. దీని పేరు jio phone. దీనికి మళ్ళీ తలాతోక ఏమీ అంటించలేదు. ఇది పూర్తిగా స్మార్ట్ ఫోన్ కాదు, అలాగని కేవలం ఫీచర్ ఫోన్ కాదు, రెండు కలిసిన హైబ్రిడ్ ఫోన్ లాంటిది. ఈ jio phone గురించి వింతలు విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. ఆగస్టు 15న Jio mobile beta version launch అవుతుంది. ఆగస్టు 24 నుంచి ప్రీ బుకింగ్ స్టార్ట్ అవుతాయి. ఈ ఫోన్ని మీరు పూర్తి ఉచితంగా పొందుతున్నట్టే లెక్క. ఎలా అంటే ఈ ఫోన్ని 1500 రూపాయలు పెట్టి బుక్ చేసుకోవాలి. మీరు కట్టిన ప్రతి రూపాయి 3 సంవత్సరాల తరువాత రీఫండ్ అవుతాయి. అంటే 1500 రూపాయల్ని మీరు 3 సంవత్సరాల తర్వాత రివర్స్ పొందవచ్చు. ఇది 4G phone. LTEతో పాటు వోల్ట్ నెట్వర్క్పై కూడా పనిచేస్తుంది. ఈ ఫోన్ 22 భారతీయ భాషలను సపోర్ట్ చేస్తుంది. ఇందులో ఎమర్జెన్సీ కాల్ ఆప్షన్ కూడా ఉంది. మీరు ముందే మీ సన్నిహితుణ్ణి, స్నేహితురాలుని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడు ఏ ప్రమాదంలో ఉన్నా సరే 5వ నెంబర్ బటన్ని లాంగ్ ప్రెస్ చేస్తే మీరు ఎక్కడ ఉన్నారో ఆ అడ్రస్ ఎమర్జెన్సీ అనే మెసేజ్తో ఆ వ్యక్తి మొబైల్కి వెళుతుంది. నెలకి 153 రూపాయలు చెల్లిస్తే చాలు, అన్లిమిటెడ్ కాల్స్తో పాటు 4G internet మీ సొంతం. అయితే ఒక్కరోజుకి 500 MB మాత్రమే హై స్పీడ్తో వాడుకోవచ్చు. లిమిట్ దాటిన తరువాత స్పీడ్ 128 kbpsకి పడిపోతుంది. ప్రతి నెల రీఛార్జ్ ద్వారా జియో ప్రీమియం యాప్స్ అన్ని మీరు పూర్తి ఉచితంగా పొందవచ్చు. మీరు ఈ ఫోన్ ద్వారా టీవీ కూడా చూడవచ్చు. ఈ ఫోన్తో పాటే ఒక కేబుల్ కూడా వస్తుంది. ఆ కేబుల్ని టీవీకి కనెక్ట్ చేసి మొబైల్లో మీరు ప్లే చేసే ప్రసారాలను టీవీ తెరపై చూడవచ్చు. jio tv యాప్ ద్వారా డిష్ కనెక్షన్ లేకుండానే ఫోన్తో టీవీ చూడవచ్చన్నమాట. అయితే ఈ సర్వీసు పొందాలంటే మాత్రం నెలకి 309 రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. డిజిటల్ పేమెంట్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది. అంతేకాదు NFC support కూడా ఉండడం ఓ అద్భుతమని చెప్పుకోవాలి. తెలుసుకున్నారు కదా jio phone గురించి. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Remix King ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.